జై భారత్, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక విషయం గురించి మనం చర్చించుకుందాం. చాలామంది ఏదో సాధించాలి అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వెనక నుంచి 100 మంది కామెంట్ చేస్తూ వెనక్కి లాగుతూ ఉంటారు. అలానే అయిపోదామా? మన ఓటమిని మనమే ఒప్పుకున్నట్టు. కాబట్టి ధైర్యం చేసి ముందుకు వెళ్ళండి. గొంగలి పురుగులా ఒకే దగ్గర ఉండకండి. సీతాకోక చిలుకలా ఎగరటానికి ప్రయత్నించండి. అప్పుడు ప్రపంచమంతా మిమ్మల్నే చూస్తుంది. అలా ధైర్యం చేసి ముందుకు వెళ్ళి విజయం సాధిస్తే సరి, సాధించకపోతే దాని నుంచి నేర్చుకునే గుణపాఠం అనేది మరొక మంచి విజయానికి నాంది అవుతుంది. ఓటమి నుంచి కూడా ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. పాలు విరిగాయి అనుకోండి, 50 రూపాయల పాలు విరిగితే 500 రూపాయల పన్నీరు లభిస్తుంది. 100 రూపాయల ద్రాక్ష కొంటే కుళ్ళిపోతే 1000 రూపాయల వైన్గా తయారవుతుంది. అలాగే ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ, పని కానీ, వ్యాపారం కానీ మొదలుపెట్టి ముందుకు వెళ్ళినప్పుడు నష్టపోయామనుకోండి, దాని నుంచి వచ్చే గుణపాఠం కూడా నెక్స్ట్ వచ్చే విజయానికి నాంది అవుతుంది. Thank you.